Fact number one.
ప్రపంచంలో ఉన్న స్పైసెస్లో అత్యంత ఖరీదైన స్పైస్ కుంకుమ పువ్వు. ఒక కేజీ కుంకుమ పువ్వు మూడు నుండి నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటుంది.
Fact number two.
France దేశంలో ఎవరైనా అబ్బాయి అమ్మాయిని చూసి విజిల్ వేస్తే ఆ అబ్బాయికి ఏడు వందల యాభై యూరోస్ అంటే డెబ్బై ఏడు వేల రూపాయలు ఫైన్ వేస్తారంట.
Fact number three.
చాలామంది వారి బర్త్డే రోజు కేక్ పైన ఉండే క్యాండిల్స్ను ఆర్పటానికి నోటితో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతారుగా. అలా ఊదినప్పుడు వారి నోట్లో ఉండే బ్యాక్టీరియా ఎక్కువ మొత్తంలో ఆ కేక్ పైకి చేరుతుందంట.
Fact number four.
మీరు విమానం ఎక్కినప్పుడు బాగా గమనించినట్లయితే విండోకి ఒక చిన్న హోల్ అనేది ఉంటుంది. ఆ హోల్ ఎందుకు అంటే ఎయిర్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది.
Fact number five.
కొన్ని రీసెర్చెస్ ప్రకారం ఎవరైతే వర్క్ చేసుకొని లేటుగా పడుకొని లేటుగా నిద్రలేస్తారో వారికి ఇంటెలిజెన్స్ ఎక్కువగా ఉంటుందంట.
Fact number six.
China దేశంలో స్కూల్స్లో చదివే పిల్లలను ముప్పై నుండి యాభై నిమిషాల పాటు నిద్రపోనిస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలు బాగా చదువుతారంట.
Fact number seven.
మన ఈ భూమి మీద అన్ని జంతువులకు బ్రెయిన్ ఉంటుంది, కానీ ఒక జెల్లీ ఫిష్కు మాత్రమే బ్రెయిన్ అనేది ఉండదంట. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.